Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం బహుళ చతుర్దశి. బహుళ చతుర్దశి అంటే ఏంటి? అమావాస్య ముందు
ఓకే. అమావాస్య.
చీకటే, క్రోధినామ సంవత్సరం, కోపం. దానికి తోడు ఈ మకర రాశి వారి మీద కేతు దృష్టి. ఓన్లీ కేతు దృష్టి ఒకటే ఉంది కదా అనుకుంటే సరిపోయిందంటే అర్ధాష్టమ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడు. అర్ధ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడు. కుజవత్తు కేతువు అనగానే బలం ఎక్కువైపోయింది. బలం ఎక్కువైపోయినందువల్ల ఈ యొక్క రాశి వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాలి. మకర రాశి వారి ఏం పర్వాలేదు బాగానే ఉందనుకుంటే కుదరదు. రక్తముకు, ఎముకలకు, నరములకు, కళ్ళకు, హృదయముకు, ఇన్ని వీటికి అనారోగ్యాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది.
సెప్టెంబర్.
కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రెమెడీస్ ఉంటాయి, ఆ రెమెడీస్ కూడా చేసుకోవాలి. అలాగే మకర రాశిలో భార్యాభర్తల మధ్యన అవగాహన కంటే వాదన విధానం ఎక్కువైపోతూ ఉంటుంది. ఇందాక వీరికి చెప్పుకున్నాం మనం, ధనుసు రాశి వారికి భార్యాభర్తల గురించి చెప్పుకున్నాం ముందు. ఇప్పుడు వీరికి కూడా వాదన అంటే ఏంటి? ఒక రకంగా వాదన చేసేటప్పుడు భార్యాభర్తల మధ్య వాదన చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే సామరస్యత్వంగా ఉండాలి. దీన్ని ఎలా చెప్పాలంటే తెనాలి రామకృష్ణ కథలోని రామకృష్ణ కథలోంచి అష్ట కవులు, అష్ట దిగ్గజములు ఉంటారు. కవులు ఉండగా ఈ మహారాజు గారు వచ్చారు. మహారాజు గారు వచ్చి కవులకు ఒక చిన్న స్ఫూర్ణ వచ్చింది అంటాడు. ఏంటండి అష్టక దిగ్గజములకే స్ఫూరణ? అమ్మో, రాజావారు ఏదో గొప్ప చిక్కేస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయలు అంటే సామాన్యుడు కాదు మరి. బలరాముడు సీతను చూచి పక్కున నగియన్. అక్కడ ఉన్నాం అనుకుంటుంది, ద్వాపరయుగానికి త్రేతాయుగానికి ముడిగట్టేశాడు. ఏ రకంగా నవ్వాడు బలరాముడు సీతను చూసి పక్కున నగియన్ అన్నాడు. నేను జవాబు ఎవరూ చెప్పలేదు. అప్పుడు తెనాలి రామలింగుడు చూసి చెప్తాడు, నేను చెప్తాను. అంటే భార్యాభర్తల సంవాదమైన పరిస్థితి ఏ రకంగా ఉంటుంది. సీతాదేవి రాముడు పక్కన కూర్చొని ఉంది, ఏదో చమత్కారం చేయాలి అని కోరిక వచ్చింది. మరి పక్కన భార్యాభర్తల గురించి చమత్కారం ఉంటుంది కదా, ఆ చమత్కారం చేయాలి కదా. అప్పుడు ఆమె అందంట, పాయాసము నలనిన పిల్లలు పుడుతురే అని చెప్పిందంట. అంటే అర్థం ఏంటి? మీ కాలంలోని పాయసం తగ్గనే పిల్లలు పుట్టేశారట. ఎత్తి పడిసింది రాముణ్ణి. ఇంత మాట అనేసింది, ఎత్తి పడిసిందని చెప్పేసి దిక్కుమల్లానే విరాగని చెప్పేసి అన్నాడా రాముడు? తిట్టుకోకూడదు, చమత్కారంగా ఉండాలి. పొలమున దొరికిడని, పొలమున దొరికిడని పిల్లలు కలుగుదురియే అని దీ బలరాముడు పక్కున నరియన్. దీ బలరాముడు బలములో, దీ అనగానే బలములో బలం, అతి తెలివితేటలో అతి బలము కలిగిన వాడు రాముడు, దీ బలరాముడు అర్థం అది. అక్కడ వీళ్ళిద్దరూ ఒకళ్ళు ఏంటంటూ పాయసం తాగిన పిల్లలు పుట్టేశారు రైటే, మరి నువ్వు పొలం దున్ని వచ్చేసావా? ఇంకా ఇంకా కర్మ కదా, పాయసం తాగితే పిల్లలు పుట్టారంటే ఇంత అయితే పొలం దున్నితే పిల్లలు వచ్చాడు పిల్లలు, మరి పొలం దున్నినప్పుడే కదా సీతాదేవి ఉద్భవించింది అని జవాబు చెప్పాడు. అటువంటి విధంగా ఉండాలి భార్యాభర్తల కలహములంటే. కానీ ఇక్కడ అలా లేవే, రకరకాలుగా వెళ్ళిపోతున్నది. అందువలన ఇబ్బందికరమైన స్థితి పొందుతున్నారు. అసలే పరిస్థితి ప్రభావం అంతంత మాత్రం ఉన్నదే కొంత, లేనిది ఎంతో ఉన్నట్టు ఉంది. భార్యాభర్తల మధ్యన కలహం ఆ రకంగా ఉంటే, వ్యాపార రంగంలో చేసేవారు ఏ రకంగా ఉన్నారు? వ్యాపారాలు చేసే వాళ్ళకి ముందుకెళ్తే నుయ్య, వెనక్కి వెళ్తే గొయ్య.
పెట్టుబడి అధికంగా పెట్టి సరుకు తెచ్చి అమ్ముదామంటే కొనివ్వరు రావట్లేదు.
పోనీ తీసేద్దామంటే అవ్వట్లేదు.
తీసేద్దామంటే ఏం చేస్తాడు?
సరుకంతా ఏం చేయాలి?
ఏది జరగదు. ఏం అర్థం కాదు, పైకి అలా ఎర్రచూపులు చూస్తూ దిక్కులు చూస్తూ ఉంటారు. దీనికి పరిహార మార్గాల్లో మనకి చెప్పుకుంటే చేసుకుంటే వస్తాయి తర్వాతది. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వాళ్ళు ఎవరంటే పిల్లల గురించి చెప్పుకోవాలి. చదువులు ఎక్కడా నష్టదాయకం లేదనే చెప్పాను, కానీ అధిక శ్రమ కోర్చాలి. అధిక శ్రమకు పడిపోతారు ఎక్కువగా. తదుపరి వ్యవసాయ రంగాలు ఎలా ఉన్నాయి, భూమికి సంబంధించిన వ్యవసాయం చేసే వాళ్ళకి ఏ రకంగా ఉంది, శ్రమకు తగిన ఫలితాన్ని పొందలేరు. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ నెల మాసంలోని ఈ నెలలోని అధిక వర్షాలు పడే అవకాశం కనబడుతుంది.
ఓకే.
ఇప్పటికే కురుస్తున్నాయి అన్ని చోట్ల.
అవును.
ఈ నెలలో కూడా అధికమైన వర్షాలు కురవడము, పంటలను నష్టపోవడము అటువంటి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా పడాలంటే మనం చేసేది ఏమీ లేదు, అది దైవ నిర్ణయం. అది
మనల్ని ఏం కాదు.
ఎప్పుడు వస్తుందో, వర్షం ఎప్పుడు వస్తుందో, వాన రాకడా ప్రాణం పోకడా ఎవడో తెలుసు, వాన రాకడా తెలీదు.
ప్రాణం పోయి.
అదేటండి మన వీళ్ళు చెప్తున్నారు కదండి రేడియోలో టీవీల్లోని వర్షం ఎప్పుడు వద్దో అంటారు. మధ్య కరెక్ట్ కాదు. వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికీ తెలదు. ప్రాణం ఎప్పుడు పోతే ఎలా తెలుస్తుంది, డాక్టర్కి తెలియదు. అది భగవత్ నిర్ణయం. కాబట్టి జాగ్రత్త పడాలి. ఈ విషయంలోని మకర రాశి వారు అత్యధికమైన పంట నష్టాన్ని జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి కొన్ని పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలు మనం చెప్తాం తర్వాత. ఇక ఉద్యోగ రంగంలో ఉన్న మకర రాశి వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవనివ్వండి, పోస్ట్ ఆఫీస్లో గుమస్తా అవనివ్వండి, లేకపోతే చిన్న ఉద్యోగం అవనివ్వండి, పెద్ద ఉద్యోగం అండి, ఎవరైనా సరే ఉద్యోగాల దగ్గర ఏ మాత్రం అజాగ్రత్త పడినా, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్త పడాలి. దీనికి పరిహారాలు ఉంటాయి. నేను చెప్పే దాంట్లో ఇన్నిటికీ క్లీన్ పరిహారం ఏం చేస్తే మంచిది అనేది చూస్తే పరిహార మార్గం ఏం చేయాలి. నక్రశ్య కుంభ రాసస్స నాయక సూర్యనందన. మకర కుంభ రాశులకు అధిపతి ఆయన కదా, సూర్యుని కుమారుడు.
సూర్యుడు.
ఆయన ఇక్కడ కుంభంలోనే కూర్చున్నాడు కదా, మకరంలో లేడు కదా. కానీ మకర రాశి మీద కుజదృష్టి కలిగి ఉన్నందువలన ఈశ్వరనామమే జపించాలి.
ఓకే.
శనేశ్వరుడు ఈశ్వరుడిని కూడా నిర్దించగలిగినటువంటి గొప్పవాడు.
ఓకే.
ఈశ్వరుణ్ణే ఎదిరించేసాడు శని భగవానుడు. కానీ శనేశ్వరుడికి ఇష్టమైన నామం ఏది? శివనామం. కాబట్టి శివనామస్మరణ చాలా ఉధృతంగా ఉంటుంది. కాబట్టి శివునికి అభిషేకాలు చేపించండి. ఇదే కాదు, మకర కుంభరాశి, రెండు కుంభరాశి కూడా అదే చెప్తాను మళ్ళీ.
అవును.
ఈశ్వరుడికే పూజలు చేయించండి. కానీ ఇక్కడ ఒక విధానం ఉంది. అభిషేకం చేయించేటప్పుడు తప్పనిసరిగా తమలపాకు, మామూలుగా అభిషేకానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇటువంటి పదార్థాలన్నీ తీసుకుని వెళ్ళి పన్నీరు, జవ్వాదు అన్నీ తీసుకెళ్తారు.
అవును.
అన్నీ తీసుకెళ్ళిన దాంతో పాటు పచ్చకర్పూరాన్ని కూడా తీసుకెళ్తారు. అష్టోత్తర అభిషేకం అయిపోయిన తర్వాత అష్టోత్తర పూజ జరుగుతుంది.
అవును.
అష్టోత్తర పూజ చేస్తారు, పంతులుగా చేపిస్తారు. ఆ చేపించేటప్పుడు మరిచిపోకుండా తాంబూలాన్ని పెట్టండి.
ఓకే.
తాంబూలం అంటే ఏంటి? రెండు తాంబూలాలు పెట్టడమే కదా, తప్పు. తాంబూలం అంటే అలా పెట్టకూడదు. తాంబూలం అంటే రెండు తమలపాకులు పెట్టి దాంట్లో ఒక ఒక్క పెట్టి దాంట్లో దక్షిణగా ఎంతో కొంత ధనాన్ని పెట్టి, ధనం అంటే 1000 రూపాయలు పెట్టాలండి అంటారు, అక్కర్లేదు, ఓ రూపాయి పెట్టండి, రూపాయి బిళ్ళ పెట్టండి చాలు. అందులోని రెండు అరటి పళ్ళు పెట్టి, ఏమండి రెండు యాపిల్ పెట్టకూడదా? పెట్టకూడదు,
పెట్టకూడదా?
పెట్టకూడదు.
ఎందుకు గురుగారు?
తాంబూలం అవ్వలేదు అది.
ఓకే.
అరటి పండు వేరు, యాపిల్ పండు వేరు. యాపిల్ ఎలా పుట్టింది? మనం యాపిల్కాయని తిని మిగిలిన లోపల విత్తనాన్ని తీసి అక్కడ వేస్తే యాపిల్ పుట్టింది.
అవును.
మరి అరటి పండు ఎలా పుట్టింది? ఎంగిలి చేసిన పండు కాదు అది. దానికి ఒక విధానంగా మొలక వచ్చాలి.
ఓకే.
అది ఎవరు అరటిపండు తిని ఆ అరటిపండుని పాతితే ఆ మొక్క రాదు.
రాదు. కరెక్ట్.
సహజసిద్ధం, సహజసిద్ధంగా రావాలి అరటి తోట మొక్క వేస్తారు.
అవును.
ఎంగిలి ఫలం కాదు. మరి నువ్వు ఇచ్చే మరి ఈ పళ్ళు ఎక్కువ పండు తాంబూలంలో పెడితే ఎంగిలి ఫలం అయింది కదా, అందుకని చెప్పేసి అరటి పళ్ళే పెట్టాలి.
అవును. ఓకే.
కారణం ఇది. మరి తెలుసుకున్న జాగ్రత్త తెలుసుకుంటే అన్నీ మంచిగా ఉంటాయి. ఆ తాంబూలాన్ని పెట్టాలి అక్కడ. తాంబూలాన్ని పెట్టి నమస్కరించి అప్పుడు ఇంటికి వచ్చి ఈ మకర రాశి వారికి ముఖ్యంగా అభిషేకం చేసిన రోజు నాడు ఆయిల్ లేని ఫుడ్ తినాలి. సోమవారం ఒకరోజే, అన్ని రోజులు కాదు. అభిషేకం సోమవారం చేశారు.
సోమవారం.
ఆయిల్ లేని ఫుడ్ తినాలి. Only curd rice, తింటే ఆరోగ్య పరిస్థితులు, భార్యాభర్తల మధ్యన వచ్చిన వివాదములు, ఆర్థికంగా వస్తున్న పరిస్థితులు, అలాగే కుటుంబ కలహములు అన్నీ తొలగి సుఖశాంతులతోటి చక్కగా ఈ నెల రోజులు గడపగలుగుతారు. తర్వాత వచ్చే నెలలో అక్టోబర్ నెలలో వేరే రకంగా ఉంటుంది, జాతకాలు మారుతాయి.